నీ హృదయంలో ఆ చిన్న ప్రేరేపణకు నువ్వు లోబడు. Accede to that inner nudge in your heart. Wait a minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగును గాక. ప్రియమైన వారలారా, మనకి అనేకమైనటువంటి ప్రేరేపణలు మన హృదయంలో కలుగుతూ ఉంటాయి. మన మనసులో కలిగేది మన మైండ్, మన ఆలోచనలు. మన హృదయంలో కలిగేవి వేరే. మన మనసులో కలిగే ఆలోచనలకి మన హృదయంలో కలిగే ఆ ప్రేరేపణలకి కొంచెం తేడా ఉంటుంది. మన హృదయము రక్షింపబడిన వ్యక్తివైతే దేవుని విషయాలను ప్రేరేపణగా కలుగుతూ ఉంటాయి. మన మనస్సు లౌకిక విషయాలు, శరీర సంబంధమైన విషయాలు, ఈ లోకంలో ఉన్నటువంటి విషయాలు, వాటిని గురించి ఎక్కువ పట్టింపులు ఉంటాయి. ఇంకా పోతే మనసు వదిలే, ఇప్పుడెందుకు, నువ్వు అలసిపోయి ఉన్నావు, నువ్వు చేయలేవు అని నిన్ను నీ హృదయం, నీ శరీరం ద్వారా నీకు ఆటంకాలు కలుగు చేస్తుంటుంది. అందుకే కీర్తనాకారుడు 27వ అధ్యాయము 8వ వచనంలో, నీవు నా ముఖమును వెతుకుడి, అంటే ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ నుండి చెప్తున్నాను, నా ముఖమును వెతుకుడి వెతుకుడి అని చెప్పగా, నేను నిన్ను వెతుకుతూ ఉన్నాను అని నా హృదయము నీతో చెప్పగా అనే మాట ఉంటుంది. అంటే నన్ను వెతుకు అని ఆ హృదయంలో ప్రేరేపణ కలుగు చేసింది ఎవరు? దేవుడు. ఇప్పుడు కీర్తనాకారుడు అంటున్నాడు, నువ్వు నాకు ప్రేరేపణ కలుగు చేసావు కనుక నేను లోబడి నేను నిన్ను వెతుకుతున్నాను ప్రభా అని తన హృదయము దేవునితో చెప్తున్నది అని తను మాట్లాడుతున్నాడు. అంటే ఆయన ప్రేరేపించినప్పుడు మనం లోబడుతున్నామా? ఆయన మాట్లాడాలని, ముచ్చటించాలని, మనతో సహవాసం చేయాలని, that inner nudge, నీతో మాట్లాడతాను అని ఆయన ప్రేరేపణ కలుగు చేస్తాడే. ఆ ప్రేరేపణకు లోబడితే దేవుడు నిన్ను నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. ఆ ప్రేరేపణకు నువ్వు లోబడితే నీకు విషయాలు చెప్పాలని చూస్తున్నాడు. అందుకే 33వ అధ్యాయము యిర్మీయా గ్రంథం 3వ వచనంలో, call unto me and I will answer you.
నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. సో ఆయన ఈ మాట ద్వారా ఈరోజు నీతో మాట్లాడటం లేదా? ఎందుకు ఆయనకి నువ్వు చెప్పుకోకూడదు? ఎందుకు ఆయన అడగకూడదు? ప్రార్థన అనేది కొంచెం కష్టమైనటువంటి ప్రక్రియలా కనబడుతుంది. ఎస్, నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే ప్రార్థన చేస్తూ ఉంటుండగా నీ శరీరం మొట్టమొదట ఒప్పుకోదు, నీ ఆలోచనలన్నీ క్లట్టర్ అయిపోయి వస్తుంటాయి. ఎందుకంటే ఎవరైనా నీతో ఉంటేనే కానీ ఆ పనికి వెళ్ళవు కదా నువ్వు. బయటికి వెళ్ళాలంటే ఎవరో నీతో సైడ్ కిక్ లాగా తందాన తానా అని చెప్పేవాళ్ళు పక్కన ఉండాలి. నువ్వు ఏదైనా ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా చేయాలన్నా ఒకళ్ళు చాలా బాగా చేసావు తందాన తానా అని నిన్ను పొగుడుతూ ఉండాలి. ఇలాగా ఎంతసేపు మనుషులు నీ చుట్టూ ఉండాలి అని నువ్వు కోరుకుంటావు. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఒంటరిగా నువ్వు చేరాలి. అందుకే Bible గ్రంథంలో మోషేతో ఒంటరిగా మోషే కొండ మీద ఉన్నప్పుడు దేవుడు మాట్లాడారు, వ్యవహరించారు. మీరు చూడండి, ఎక్కడైనా ఒంటరిగా ఉన్నప్పుడు యేసు ప్రభువారు ఒంటరిగా ప్రార్థన చేసేవారు. అలాగే అనేక మంది దైవ సేవకులు, యెషయా ఒంటరిగా ఉండి దర్శనం చూశాడు. అనేక మంది, నేను కూడా ఒంటరిగా కొండ మీదకి ఎక్కాను. అక్కడ నేను ప్రార్థన చేస్తూ, నేను విచిత్రమైన ప్రార్థన అనుకోండి, ప్రభా నేను చచ్చిపోతానని ప్రార్థన చేశాను. ఎందుకంటే నేను ప్రయత్నించినటువంటి, అన్వేషించినటువంటి దేవుళ్ళు దేవతలుగా పిలువబడిన వారు ఎవరూ నాకు జవాబులు ఇవ్వలేదు కనుక ఆఖరున ఏదో చేతకానటువంటి చావు చచ్చాడు, ఈయనేం చేస్తాడులే అనుకుంటూ నేను వెళ్ళి ప్రార్థన చేస్తే ఆయన జవాబిచ్చాడు, నా కుమారుడా నువ్వు చనిపోనక్కర్లేదు. అంటే ఆ ప్రేరేపణ, that nudge in the heart ఆయనే కలుగు చేస్తాడు. ఈరోజు నీకు ఆ ప్రేరేపణ కలుగుతుంది కదా ఎన్ని మార్లు. అందుకే గెట్ అలోన్ విత్ గాడ్, దేవునితో ఒంటరిగా గడపటం నేర్చుకో. నలుగురితో ప్రార్థన చేయాలని కోరుకుంటావు, నలుగురు నీతో ఉండాలని కోరుకుంటావు. God wants to be alone with you. దేవుడు నీతో ఒంటరిగా వ్యవహరించాలి, మాట్లాడాలని కోరుకుంటున్నారు. వద్దామా దేవుడి దగ్గరికి? ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా ప్రభ, నీ బిడ్డలకు నాయన నువ్వు ఆ ప్రేరేపణ కలుగు చేసి వాళ్ళతో మాట్లాడాలని కోరుకుంటున్నావు. ఎవరైతే ఆ ప్రేరేపణకు లోబడతారో వారితో నువ్వు మాట్లాడతావు. నాతో మాట్లాడావు. ఇప్పటికీ కూడా నాయన నాకు నీతో నేను ఎక్కువ సమయం గడపాలని నాకు ఇష్టం ప్రభ. అందుకే నాయన దినానికి 6, 7, 8, 9, 10 గంటలు అలాగా నీతో ఒంటరిగా గడపటానికి నేను ఇష్టపడుతున్నాను. ఎందుకంటే ప్రభా నీ ముఖము చూస్తూ నీతో నేను ఒంటరిగా గడుపుతుంటే ప్రభా ఇది ఎంత అద్భుతమైనటువంటి విషయం. సాక్షాత్తు సర్వ జగత్తుని సృష్టించినటువంటి దేవుడు అయిన నీవు నాతో ఉండాలని, నాతో మాట్లాడాలని, నాతో సహవాసం చేయాలని నువ్వు కోరుకుంటున్నప్పుడు నాయనా నేను నా సమయాన్ని నీకు ఇవ్వకుండా ఉంటానా? నేను ఇస్తున్నాను, ఇదిగో నీ బిడ్డలను కూడా అదే ప్రేరేపణతో నువ్వు నాయన ప్రేరేపించి వారితో నువ్వు గడిపి బలపరచమని, కార్యాలు చేయమని ప్రార్థన చేస్తూ యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.